Hello friends, welcome to my channel. Friends, మీకు మా వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది, తప్పకుండా చివరి వరకు చూడండి. ఇక స్టోరీలోకి వెళ్ళినట్లయితే బస్తీ కేస్ వాదించాలనుకున్న జ్యోతిని కిడ్నాప్ చేసిన సునందకి బుద్ధి చెప్పిన సింహాద్రి. అసలు ఏం జరిగింది తెలుసుకోవాలి అంటే ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూసేయండి. ఇక వీడియోలోకి వెళ్ళినట్లయితే బస్తీ కేస్ వాదించాలనుకున్న జ్యోతిని కిడ్నాప్ చేసిన సునంద, మరి జ్యోతిని ఎవరు కాపాడబోతున్నారు తెలుసుకోవాలి అంటే ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూసేయండి. ఇక వీడియోలోకి వెళ్ళినట్లయితే ఆనందికి బాగా జ్వరంగా ఉండడంతో పద్మమ్మ సీను ఆనంది దగ్గరికి వస్తారు కదా. ఇక పద్మమ్మ ఆనందికి ఆవిరి పట్టడం అన్నీ కూడా సేవలు చేస్తూ ఉంటుంది. కాసేపటి తర్వాత ఆనంది కాస్త ప్రశాంత పడ్డాక ఇక పద్మమ్మతో సీనుతో మాట్లాడుతూ ఉంటుంది. అప్పుడే ఆనంది పద్మమ్మతో, ఏందమ్మా నాయనకి నేను గిట్ల ఉన్నాను తెలిసినా కూడా ఇక్కడికి రావాలనిపించట్లేదా, ఎందుకమ్మా నాయన నా మీద గంత కోపం పెంచుకుండు అని ఆనంది బాధపడుతూ ఉంటుంది. అప్పుడే ఇక పద్మమ్మ కూడా చాలా బాధపడుతూ ఉంటే ఇంతలోనే సీను, గదే అమ్మాడి నువ్వు బస్తీ ఖాళీ చేయమని మీ అత్తవారి తరపున నోటీసులు పంపించినావు కదా, మామ ఆ విషయంలో చాలా గరమవుతుండు, నీ మీద ఇంకా కోపాన్ని పెంచుకుంటుండు అని సీను అంటాడు. అది విని ఆనంది, నిజంగా సీను, నేను ప్రాణంగా ప్రేమించిన మా అమ్మ మీద, బస్తీ మీద, నా చదువు మీద ఒట్టేసి చెప్తున్నాను, నేను కావాలని ఆ బస్తీకి నోటీసులు పంపించలేదు అని చెప్పి ఆనంది చెప్పగానే ఇక పద్మమ్మ సీను ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక అప్పుడే సీను, ఏందమ్మాడి నీకు తెలియకుండా నువ్వు ఆ నోటీసుల మీద సైన్ ఎలా పెట్టావు అని అడుగుతాడు. అప్పుడు ఆనంది జరిగిన విషయం మొత్తం కూడా సీనుతో చెప్తుంది. అది విని సీను ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. గదేనమ్మాడి, ఇప్పుడు మీ అత్తగారు చేసిన పనికి మీ మామ దృష్టిలో నువ్వింకా చెడ్డదానివైపోయావు అని చెప్పి ఇక సీను పద్మమ్మ బాధపడుతూ ఉంటారు. అప్పుడే ఆనంది, తర్వాత ఏం చేయాలనుకుంటున్నారు సీను, మన కేసు వాదించడానికి ఎవరికైనా లాయర్ దగ్గరికి వెళ్ళారా? నేను ఇప్పుడున్న పరిస్థితుల్లో బస్తీ కేసు వాదించలేను అని ఆనంది అంటుంది. ఆనంది అలా చెప్పగానే ఇక పద్మమ్మ సీను ఇద్దరు కూడా మౌనంగా చూస్తూ ఉంటారు. అప్పుడే ఆనంది, ఏంది సీను ఏం మాట్లాడవేంది, బస్తీ తరపున వాదించడానికి జ్యోతమ్మనో సూర్యబాబునో అడిగినరా లేదా అని అడుగుతుంది.
అప్పుడు సీను, అడిగినం అమ్మాడి, కానీ లాయరమ్మ వాళ్ళు మన కేసు వాదించడానికి ససేమిరా అన్నారు అని చెప్పి సీను చెప్పగానే ఆనంది షాక్ అయిపోతుంది. ఏంది సీను, జ్యోతమ్మ కేసు వాదించను అనడం ఏంటి అని ఆనంది అంటుంది. అప్పుడే పద్మమ్మ, గట్లంటవేంది బిడ్డ, మీ అత్తగారికి ఎదురు తిరగడం అంటే వాళ్ళు ఎలా ఒప్పుకుంటారు? ఇక్కడ మీ అత్తగారికి ఎదురు తిరిగి కోర్టులో కేసు వాదిస్తే అత్తవారింట్లో నీకు ఎన్ని ఇబ్బందులు వస్తాయో అని ముందుగానే ఆలోచించి లాయరమ్మ వాళ్ళు కేసు తీసుకోనని చెప్పిండ్రు అని పద్మమ్మ చెప్పగానే ఆనంది చాలా బాధపడుతూ ఉంటుంది. ఇక అలా కాసేపు మాట్లాడిన తర్వాత పద్మమ్మ సీను ఇద్దరు కూడా ఆనందితో చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతారు. వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత ఆనంది బస్తీ గురించే ఆలోచిస్తూ ఉంటుంది. ఇప్పుడు నాయన ఎంత బాధపడుతుండో ఏంటో, నేను కేసు వాదించలేని పరిస్థితుల్లో ఉన్నాను, జ్యోతమ్మ వాళ్ళు కేసు తీసుకోనని అంటుండ్రు, ఇదంతా నా వల్లే కదా, నేనే జ్యోతమ్మకి ఫోన్ చేసి ఈ కేసు టేకప్ చేయమని చెప్తా అని చెప్పి ఇక ఆనంది జ్యోతికి ఫోన్ చేస్తుంది. ఆనంది నుండి ఫోన్ రాగానే జ్యోతి కుట్టి ఫోన్ చేస్తుంది అని చెప్పి ఫోన్ లిఫ్ట్ చేసి, చెప్పు కుట్టి, నీ హెల్త్ ఎలా ఉంది అని పరామర్శిస్తుంది. అప్పుడు ఆనంది, నేను ఇప్పుడు బాగానే ఉన్నాను జ్యోతమ్మ, నీతో ఒక ముఖ్యమైన విషయం మాట్లాడడానికి ఫోన్ చేసిన అని ఆనంది చెప్పగానే జ్యోతి ఏంటి కుట్టి అని అడుగుతుంది. అప్పుడు ఆనంది, జ్యోతమ్మ నువ్వు బస్తీ వాళ్ళ కేసు టేకప్ చేయనని చెప్పావంట కదా అని అంటే అప్పుడు జ్యోతి, అవును కుట్టి, ఇప్పుడు నేను ఆ కేసు టేకప్ చేసి వాదిస్తే మీ అత్తవారింట్లో నీకు చాలా కష్టాలు ఇబ్బందులు వస్తాయి అని జ్యోతి అంటుంది. అది విని ఆనంది, లేదు జ్యోతమ్మ, ఇప్పుడు బస్తీ వాళ్ళకి మీరే దిక్కు, మీరే ఎలాగైనా ఆ బస్తీ కేసుని టేకప్ చేసి కోర్టులో వాదించి వాళ్ళకి న్యాయం జరిగేలా చేయాలి అని చెప్పి ఆనంది చెప్పగానే ఇక జ్యోతి షాక్ అయిపోతుంది. ఏంటి కుట్టి నువ్వనేది, నేను అలా చేస్తే నీకు మీ అత్తవారింట్లో చాలా ఇబ్బందులు వస్తాయమ్మా అని జ్యోతి చెప్తూ ఉంటే అప్పుడు ఆనంది, లేదు జ్యోతమ్మ, ఇక్కడ ఏం జరిగినా నేను ఫేస్ చేస్తాను, కానీ అక్కడ బస్తీకి అన్యాయం జరగొద్దు, పాపం నాయన ఎంత బాధపడుతుండో ఏంటో, ప్లీజ్ జ్యోతమ్మ నా కోసం ఈ కేసు మీరు వాదించండి అని చెప్పి ఇక ఆనంది అడిగేసరికి జ్యోతి కూడా కాదనలేకపోతుంది. సరే కుట్టి, నీకు అక్కడ ప్రాబ్లం అవుతుంది అని నేను ఈ కేసుని టేకప్ చేయలేదు, కానీ అక్కడ నువ్వన్నీ చూసుకుంటాను అన్నావు కాబట్టి నేను ఈ కేసుని టేకప్ చేస్తాను, రేపే లాయర్ నోటీస్ పంపిస్తాను అని చెప్పి జ్యోతి అంటుంది. ఇక జ్యోతి అలా చెప్పగానే ఆనంది చాలా సంతోషపడుతూ ఉంటుంది.
ఉదయాన్నే సునంద హాల్లో కూర్చొని పేపర్ చదువుతూ ఉంటే ఇంతలోనే పోస్ట్ మ్యాన్ అక్కడికి వచ్చి ఆ నోటీసులని సునందకి ఇస్తాడు. ఇక సునంద నోటీసులా ఏంటివి అని చెప్పి ఆ నోటీసులు ఓపెన్ చేసి చూసేసరికి ఇక అందులో ఉన్న విషయాన్ని చదివి సునంద ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక వెంటనే ఆనందిని పిలుస్తూ ఆనంది ఆనంది అని పిలుస్తూ ఉంటుంది. ఇక అప్పుడే ఆనంది హడావిడిగా అక్కడికి వచ్చి ఏంటత్తయ్య గారు పిలిచారంట అని అంటుంది. అప్పుడు సునంద ఏంటి ఆనంది, నీకున్న విశ్వాసం మీ జ్యోతమ్మకి కాస్తైనా లేదా అని చెప్పగానే ఇక ఆనంది ఏంటత్తయ్య గారు అని అడుగుతుంది. అప్పుడు సునంద ఈ నోటీసులు చూడు అని చెప్పి ఇక ఆ నోటీసులని ఆనందికి ఇవ్వగానే ఆనంది ఆ నోటీసులను చూసి షాక్ అయినట్లుగా నటిస్తూ ఉంటుంది. ఇక సునంద ఎంత ధైర్యం నా జ్యోతికి, నాకే అగెనెస్ట్గా కోర్టులో కేసు వాదించడానికి నోటీసులు పంపిస్తుందా, ఆ బస్తీ వాళ్ళ తరపున వకల్తా పుచ్చుకుంటుందా, ఎంత ధైర్యం అని చెప్పి సునంద అంటూ ఉంటుంది. అప్పుడే ఆనంది అత్తయ్య గారు మీరు జ్యోతమ్మ గురించి తప్పుగా ఆలోచిస్తుర్రు అని చెప్పగానే ఇక సునంద ఏంటి ఆనంది తప్పుగా ఆలోచించేది, నువ్విక్కడ మా ఇంటికి వాళ్ళ కోసం కోడలుగా వచ్చావని తెలిసినా కూడా ఆ జ్యోతి ఇలా ఎలా చేస్తుంది అని సునంద అంటుంది. అప్పుడు ఆనంది అత్తయ్య గారు ఈ కేసు టేకప్ చేయమని జ్యోతమ్మకి నేనే చెప్పాను అని చెప్పగానే ఇక సునంద, శశికాంత్, ఆదిత్య ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక సునంద ఏంటానంది ఏమన్నావు, ఆ బస్తీ కేసుని టేకప్ చేయమని జ్యోతితో నువ్వే చెప్పావా, ఎందుకు అలా చెప్పావు అని నిలదీస్తుంది. అప్పుడు ఆనంది మరేం చేయమంటారు అత్తయ్య గారు, ఆ బస్తీ వాళ్ళు ఎప్పటి నుండో నా మీదే నమ్మకం పెట్టుకున్నారు, కానీ ఇప్పుడు నా రెండు చేతులు కట్టేసినట్లు మీరు చేశారు. మొన్న నాతో హడావిడిగా ఫోర్స్ చేసి సైన్ పెట్టించి వాళ్ళకి నోటీసులు పంపించారు. వాళ్ళ దృష్టిలో ఇప్పుడు నేను ఏమీ చేయలేని చేతకాందానిలా అయిపోయాను. అందుకే ఆ బస్తీ వాళ్ళకి నా వల్ల న్యాయం జరగకపోయినా జ్యోతమ్మ వల్లనైనా న్యాయం జరుగుతుంది అని నేనే జ్యోతమ్మని బ్రతిమలాడి ఆ కేసు టేకప్ చేసేలా చేశాను. ముందు నాకు ఇక్కడ ఇబ్బందులు వస్తాయని జ్యోతమ్మ కేసు వాదించనని చెప్పిందంట, కానీ నేనే జ్యోతమ్మని రిక్వెస్ట్ చేయడంతో ఈ కేసు వాదించడానికి ఒప్పుకున్నారు. జ్యోతమ్మ కానీ ఈ కేసు టేకప్ చేస్తే ఇక బస్తీ వాళ్ళకి న్యాయం జరిగినట్టే అత్తయ్య గారు అని చెప్పి ఆనంది మాట్లాడుతూ ఉంటే సునంద ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంటి ఆనంది అంటే ఇప్పుడు నువ్వు మీ జ్యోతమ్మకి ఎగెనెస్ట్గా మన కేసు వాదిస్తావా అని సునంద అంటుంది. అప్పుడు ఆనంది లేదత్తయ్య గారు, నేను నాకు ఇష్టమైన ఈ లాయర్ చదువునైనా వదులుకుంటాను, కానీ నాకు ఎంతో అనుబంధం ఉన్న బస్తీ వాళ్ళకి అన్యాయం జరుగుతుంది అంటే నేను ఏ కేసు వాదించను అని చెప్పి ఇక ఆనంది చెప్పగానే సునంద షాక్ అయిపోయి చూస్తూ ఉంటుంది. ఇక ఆనంది అక్కడి నుంచి వెళ్తూ ఉంటే అప్పుడే సునంద, ఆనంది నువ్వేమనుకుంటున్నావు, మీ జ్యోతమ్మ ఈ కేసు టేకప్ చేస్తే తనే గెలుస్తుంది అనుకుంటున్నావా? మీ జ్యోతమ్మ కంటే గొప్ప లాయర్ చేత ఈ కేసు వాదించి ఎలాగైనా ఆ బస్తీ వాళ్ళ మీద గెలుస్తాను అని చెప్పి సునంద అంటుంది. అప్పుడే ఆనంది, చూడత్తయ్య గారు, అక్కడ గెలిచేది న్యాయం, ఎటు న్యాయం ఉంటే వాళ్ళే గెలుస్తారు, కానీ గొప్ప లాయర్లు చిన్న లాయర్లు అంటూ ఎవరూ ఉండరు అని చెప్పి ఆనంది అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక ఇంతలోనే కోర్టులో కేసు వాదించే రోజు రానే వస్తుంది. ఇక జ్యోతి ఎలాగైనా బస్తీ వాళ్ళని కేసులో గెలిపించి వాళ్ళకి న్యాయం చేయాలి అని అనుకుంటుంది. మరోపక్క సునంద మాత్రం ఎలాగైనా జ్యోతిని బస్తీ వాళ్ళని ఆ కోర్టులో ఓడించి వాళ్ళని అవమానించాలని చూస్తూ ఉంటుంది. ఇక అందుకోసం సునంద ఒక ప్లాన్ని రెడీ చేస్తూ ఉంటుంది. ఆ జ్యోతి కానీ ఈరోజు కోర్టుకు వచ్చి వాదిస్తే ఖచ్చితంగా ఆ జ్యోతిదే పై చేయి అవుతుంది. మా లాయర్ గారు కూడా జ్యోతి గారిని చాలా తక్కువ అంచనా వేయకూడదు అని చెప్పారు. అంటే ఈరోజు జ్యోతి ఆ బస్తీ వాళ్ళు కేసులో ఓడిపోవాలి అంటే జ్యోతి కోర్టుకి రాకుండా ఉండాలి అని చెప్పి ఇక సునంద ఒక నిర్ణయం తీసుకుంటుంది. వెంటనే కొంతమంది తన మనుషులకి ఫోన్ చేసి కోర్టుకు వస్తున్న జ్యోతిని కిడ్నాప్ చేసి సాయంత్రం వరకు బంధించమని చెప్తుంది. ఇక వాళ్ళు కూడా సరే అని చెప్పి జ్యోతి కోర్టుకు వెళ్తూ ఉంటే జ్యోతికి అడ్డుగా వచ్చి బలవంతంగా జ్యోతిని లాక్కెళ్తూ ఉంటారు. ఇక జ్యోతి హెల్ప్ హెల్ప్ అని అరుస్తూ ఉన్నా కూడా వాళ్ళు మాత్రం జ్యోతిని తీసుకెళ్తూ ఉంటారు. ఇక సరిగ్గా అప్పుడు అటుగా సీను కూడా కోర్టుకు వెళ్దామని వెళ్తూ ఉంటాడు. అలా వెళ్తూ ఉంటే జ్యోతిని రౌడీలు తీసుకెళ్లడం చూస్తాడు. ఇక అది చూసి సీను ఒక్కసారిగా షాక్ అవుతాడు. గిదేంది, లాయరమ్మ కోర్టులో కదా ఉండాల్సింది, గిక్కడుందేంటి, గాళ్ళెవరు, లాయరమ్మని ఎక్కడికి తీసుకెళ్తుర్రు అని చెప్పి సీను వాళ్ళకి అడ్డుగా వస్తారు. ఇక సీనుని చూసి వాళ్ళంతా కూడా షాక్ అయిపోతారు. ఇక సీను, రే ఎవర్రా మీరంతా, ఎందుకు మా లాయరమ్మని ఎక్కడికి తీసుకెళ్తుర్రు, కోర్టుకి టైం అవుతుంది కదా అని అంటాడు. అప్పుడే జ్యోతి, సీను వీళ్ళు నన్ను కిడ్నాప్ చేయబోతున్నారు, నేను కోర్టులో వాదించకూడదు అని ఆ సునందానే ఇలా చేసుంటుంది, ఎలాగైనా మనం టైంకి కోర్టుకి వెళ్ళాలి సీను అని చెప్పగానే ఇక సీను, మీరేం గాబరా పడకండి లాయరమ్మ, నేను చూసుకుంటా అని చెప్పి ఇక సీను రౌడీలతో ఫైట్ చేస్తాడు. ఇక సీను అలా ఫైట్ చేసేసరికి రౌడీలు అక్కడి నుంచి భయపడి పారిపోతారు. ఇక జ్యోతి, సీను కోర్టుకి టైం అవుతుంది, త్వరగా వెళ్ళాలి అని చెప్పగానే ఇక సీను జ్యోతిని బైక్పై చాలా ఫాస్ట్గా కోర్టుకి తీసుకెళ్తూ ఉంటాడు. మరో పక్క ఇక కోర్టులో సునంద తరపు లాయరు గట్టిగానే వాదిస్తూ ఉంటాడు. ఇంకా జ్యోతి కోర్టుకు రాకపోవడంతో సింహాద్రి, బస్తీ వాళ్ళు, ఆనంది అందరూ కూడా కంగారు పడుతూ ఉంటారు. ఇక సునంద, జ్యోతి, ఈరోజు కోర్టులో కేసు అయిపోయేంత వరకు నువ్వు ఇక్కడికి రాలేవు. ఈ కేసుగా ఈ బస్తీ వాళ్ళు గెలవలేరు. నిన్ను ఈ బస్తీ వాళ్ళని ఒకేసారి ఓడిస్తున్నాను అని చెప్పి సునంద అనుకుంటూ ఉంటుంది. ఇక సునంద తరపు లాయర్ వాదిస్తూ ఉంటే అప్పుడే ఇక జడ్జి గారు, ఏంటి సింహాద్రి, మీ బస్తీ వాళ్ళ తరపున లాయర్ ఎవరూ లేరా అని అడుగుతాడు. ఇక అప్పుడే సింహాద్రి, ఉన్నారు జడ్జి గారు, కానీ లాయరమ్మ ఇంకా రాలేదేంటి అని అంటూ ఉండగానే ఇంతలోనే వచ్చేసాను మిలాట్ అని అంటూ జ్యోతి అక్కడికి ఎంట్రీ ఇస్తుంది. జ్యోతి అక్కడికి రావడాన్ని చూసి సునంద ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. జ్యోతి అక్కడికి రావడం చూసి సింహాద్రి, బస్తీ వాళ్ళు, ఆనంది అందరూ కూడా చాలా సంతోషపడుతూ ఉంటారు. ఇక సునంద మాత్రం, ఏంటి ఏం జరుగుతుంది, నేను జ్యోతిని కిడ్నాప్ చేయమని ఆ వెధవలకి చెప్పాను కదా, చేయలేదా అని చెప్తూ ఇక పక్కనే ఉన్న సీనును చూసి, ఓహో ఈ నేల టికెట్ గాడు ఈ జ్యోతిని సేవ్ చేసి ఇక్కడికి తీసుకొచ్చాడనమాట, చా ఇప్పుడేం చేయాలి అని చెప్పి సునంద అనుకుంటూ ఉంటుంది. ఈ విధంగా జ్యోతిని కిడ్నాప్ చేయాలని చూసిన సునందకి సీను షాక్ ఇవ్వబోతున్నాడు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.